అదంతా చూపించు.
ఏందయ్యా?
వచ్చిందిలే.
ఓ అయ్యో కెమెరా కూడా ఎత్తున్నావు.
దారం తీసుకో. అదేనా అదేనా దారం?
చాలరా అల్లదిగో.
అట్లా పెట్టి నీళ్ళు పెడుతున్నాడు,
టైల్సినా టైల్సినా టైల్స్ నీళ్ళు పడుతుంది.
నీళ్ళు పెడుతున్నాడు కొద్దిగా బాగా బిగతరంగా ఉండటానికి.
యూట్యూబ్ మీకు
అది ఒక్క దీనిరా.
ఏంది చేస్తున్నా?
తీ తీయండి, శుభ్రంగా తీయండి. ఇది కూడా కొద్ది గడ్డ పై పైన చెక్కు.
తీరదా?
తేడా ఏంది?
ఇది కూడా ఎత్తానమ్మా.
అదే అదే తీరదా?
చేస్తారు వాళ్ళు, తీసే పని వాళ్ళు చేస్తారు. కానీ నీ
బాయ్ ఆ గమ్మలు ఇటు అవి ఎత్తి పెడితే అవసరం తీసుకుపోతారు.
అది ఎత్తు నువ్వు కూడా.
నీ పని నువ్వు కానీ
పోయిండు ధర నుంచి.
లీటర్ థమ్స్అప్ తేపారా? పో, రెండు లీటర్లు తప్పు.
ఒక లీటర్ కాదు, రెండు లీటర్లు తెచ్చిరా. జనం ఫుల్గా ఉంటుందా? ఫుల్గా
పో, ఒక లీటర్ నీళ్ళు తాగండి పో.
ఇదేంది రోకల బండి కూడా ఏంది ముంచేస్తున్నా.
కానీ
ఆగు ఆగు సిట్టే, ఆగు సిట్టే.
ఓ దరి నుంచి చేసుకురావాలి చిట్టే.
పది నిమిషాలు ఆగు, పది నిమిషాలు ఆగు.
ఇట్లాగే సార్ మచ్చా, ఇటు అట్టుకో లాగేసేయి.
లాగుతున్నాడులే, లాగుతున్నాడే, కంగారు పడబాక పో వెళ్ళు.
అట్టన్నా ఇట్లా లాగేసేయి.
అంతేగా.
వందా? ఇగో ఎంత ఇయ్య?
ఏ ఆడు నన్ను దిట్టేదాకా ఐదు నిమిషాలు వస్తుంది.
వంద. పో పో, ఒక లీటర్ అన్నా పది కావాల్సిందా పో.
లెవెల్ చేయకూడదు.
సరిపోతుంది
ఏం చేస్తున్నా? కొత్త ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
సరిపోతుంది మొన్న
సరి సరిపోద్ది.
ఇద్దరు కొద్ది లాగితే పారబెట్టింది.
నీళ్ళు బాబు పెట్టరా. మరి మాకు
దారం పట్టుకోరా,
మరి
ఆడ పట్టుకో చేత.
ఆడ పట్టుకో, దారం పట్టుకో.
మామ మధ్యలో రాళ్ళు పెట్టు మామ, ఆడాడ ఈ రాళ్ళు పెట్టు.
ఏ రాళ్ళు పెట్టేదే?
ఏయ్ పైన పట్టుకోరా, పైన షాప్ మీద పట్టుకోరా, షాప్ మీద పట్టుకో,
ఏ ట్రాఫిక్ పట్టుకుని ఎంతకన్నా మన పడుతుంది కొత్త అనుకుంటాయా?
ఆడాడు పెట్టు.
ఇంకేంటి అది ఎందుకు నీ మామూలు నీ ఇష్టం, నీ
వదిలేసి ఓకేనా? ఇట్రా. ఆహా ఆడకొట్టు పెట్టాలి అక్కడ
అది కదా,
మధ్యలో కూడా పెట్టండి. అదే నీ మాలు నీ రాయ నీ ఇష్టం.
డౌన్ ఉండా పర్లేదులేమ్మా.
డౌనే లేదు, దాని లెవెల్ పెట్టిన దాని లెవెల్ తీస్తే సరిపోద్ది మట్టి.
సరే ఇట్రా, మధ్యలో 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 ఎడబట్టుకో.
మధ్యలో అవసరం లేదులేరా, మధ్యలో అవసరం లేదులే.
మధ్యలో అసలు వేయలే, మధ్యలో ఎత్తే
ఎడైతే దగ్గర దగ్గర ఉండిద్ది మామ.
సరే కానీ
ఇటా మూల నుంచి పోయి,
అవునా?
మూల నుంచి
ఆ మూల ఏ మూల పోయి
నువ్వు లేరు పాలా
నేను పెడతాను అన్నా. అది పో పెట్టుకో ఇంకో పాయికే.
పెద్దవి పెట్టాలి పొలా, పెద్దయిరా.
ఒరే ఒరే కొంచెం మళ్ళీ ఆ పిల్లి బాలు ఇసుక పోయి మళ్ళీ ఇంజనీర్లు మీరు నా ఆతుల్లో బయలుదేరి మేస్త్రులు.
బూతులు తిరుగుతారు
వాడంతే
లైవ్లో పడుతుంది.
వద్దులే కానీ బాగా పెట్టి మేస్త్రి గారు
అది అది పద్ధతి.
ఒక్కరా పెద్దది పెట్టి మామ. పోచా తీసేయమంట. ఒక రైట్ అయింది చూడు, బాగా రైట్ అయింది.
నేను పెట్టిన కష్టం తీసేయ్. మేము ఏం చేయలేము అసలు.
ముందట గాలి పెరిగాను.
అది అంతే, అదంతే. గాలి పెడితే శాఖ పుల్ల కొట్టు కొట్టుకుంటున్నాయి.
అదంతా లీట్ అవుతుందిలే తెలుసా, అవి లీట్ అవుతుంది.
పొద్దునే వెనకదాన్ని పెట్టించింది.
ఇద్దరు వచ్చారు లైవ్లోకి, ఇద్దరు వచ్చారు లైవ్లోకి.
అసలు పెరిచింది
పోయి
సరే
అంతే అట్లా చేయాలి.
ఇద్దరిని పెట్టవ అవసరం లేదుగా, ఇద్దరిని ఎందుకు?
ఏదే మొత్తం పెట్టాలి. ఇంకా ఇంకెంతమంది పడే ఎత్తుక
చూడు కొత్త కొత్త కొత్త
అదే దాన్ని దాన్ని బట్టి కట్ చేసుకోవాలి.
మేస్త్రే ఎట్రా అటు వేరు వేరు రాళ్ళు మచ్చటంగా
మచ్చడంగా పేర్చుకుంటారా పోయే గంప గంప పేర్చుకుంటారా?
మాల కొట్టుపోయా మాల
మా మాలు కలిపే వాళ్ళు ఉన్నారు. నువ్వు కానీ రా కొంచెం నీకెందుకు?
రెండు కట్టలు కలుపుతుంది
రెండు కట్టలు కలుపుతాం, మూడు కట్టలు కలుపుతాము. పని పనుల్లో పని అయిపోయింది. చెప్పు.
అంతేగా. మళ్ళీ మళ్ళీ రాదు. అది కూడా
ఇప్పుడు ఎంతసేపు వచ్చా? ఎంతసేపు పని అయింది చూడు. నేను వచ్చానా?
తిట్టే ముందుకు పోయి
ఎంతసేపు అయింది నేను వచ్చా?
క్యాష్ ఉంటే కొండ మీద కోతి వచ్చింది, అది గుర్తు పెట్టుకో.
అది అది గుర్తుపెట్టుకో.
వాడు క్యాష్
అది కాదు నువ్వు నాకు గుర్తు.
క్యాష్
క్యాష్ ఉన్న వాళ్ళు
క్యాష్ ఉన్నవాడు కొండ మీద కోతి వచ్చింది.
ఇద్దరు ఇస్తున్నారు పిల్లలు చూడు.
వాళ్ళు ఎవరు లేరు.
కొద్ది పంపిస్తుంది.
ఇంకోడా మనోజ్గా ఏం చేస్తాను ఇంట్లో? ఎట్రా అటు పోయి గంపలకి ఎత్తుకో. అటు నుంచి ఫస్ట్ ఇటా అటు నుంచి
ఇట్రా ఇట్రా సీటా ఇట్రా ఇట్రా అడి
అటు నుంచి అన్నా అటు నుంచి ఎత్తు ఒక్కరవా.
ఇచ్చినాడు ఇచ్చినాడు ఇచ్చినాడు. అది మనకు తెలిసినా కదంట్రా, మనం పని చేసిలే. అన్న నువ్వు కూడా వస్తున్నావా? ఆకొస్తున్నా నువ్వు ఉంటున్నావా? నువ్వు ఉంటానంటే నేను కూడా మోస్తా. నువ్వు లే అదే నేను అంటుంది, నువ్వు ఉంటానంటే నేను మోస్తా.
పో మొయ్యి మేరవటమే కాపో.
అదే నేను అంటుంది, నువ్వు మొయ్య మొయ్యలేవుగా ఎందుకు? నువ్వు ఉంటానంటే
నీ అమ్మ గాలి
లేకుంటూ వస్తానంటే నేను మోస్తా.
ఎవరికి ఇచ్చిన నూట యాభై ఎంతమందికి ఇచ్చింది? నూట యాభై. ఆహా, ఎంతమందికి ఇచ్చింది నూట యాభై.
తీ తీ తీ
మనుషులు తిరిగే కొన్ని బజ్జీ పాకుదైద్ది.
అది కరెక్ట్, ఆ డైలాగ్ కరెక్ట్, ఆ డైలాగ్ కరెక్ట్.
మనుషులు తక్కువైతే
తిరిగి చిక్కం తిరిగి అది
కానీ ఈ పత్తి పోయేవాళ్ళ పారా ఇంకా నీ వాసన
నాకొద్దు.
ఏ పండగ పోతున్నా ఫ్రీగా చేసాను.
పొద్దున్న నువ్వు చెప్పి చేసా
అది.
ఏయ్ మందం పడితే ఇంకెంత అంత మందమా?
అమ్మాయి పడి కొత్త పని అంటే మన మన బయట
ఆ మందం వల్ల అదే కానీ ఈ రెండు రోజులు మందం పడుతుందా?
ఆ పడిద్ది తక్కువ తక్కువ ఎందుకో మిగిలించుకోలేక
కాదురా, తక్కువ బాత్రూమ్ కొట్టుకో.
బాత్రూమ్కి బాత్రూమ్ కైనా కావాలి పది గంపలు ఇరవై గంపలా
రాత్రి అంటే పట్టింది.
ఇప్పుడైతే కంకరేస్తున్నాము. కొద్దిగా ఆగిపోతే మళ్ళా మాల వేసి దిమ్సి కొట్టి లైన్లో పెడతాం దీన్ని. అది నీ సింక్ అవుతానికి సింక్ అవుతానికి నీళ్ళు పెడుతున్నాడు.
నీ మాటలు నీ మాటలు పనికిరాల.
ఫుల్గా పెట్టు.
ఆడ నైస్గా మాట్లాడేదే నువ్వు కాదు, అతనే మాట్లాడు.
నా ఫీజు ఆపేసిందయ్యా.
అతనంటే చదువుకున్నాడు.
కలకత్తా ఇద్దరు పేరే వెళ్ళరా దేవకొచ్చి ఇద్దరు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
ఎడి ఎడి
నేను వెళ్ళరా
వెళ్ళాడా?
పో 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 తేరా
బాగుంటుంది.
చిట్టుకోడు వెళ్ళాడా?
చిట్టుకోటి దేవకూడ ఇద్దరు ఇద్దరు వెళ్ళిపోయారు. పారి ఇద్దరు వెళ్ళి
వెళ్ళాడంట చిట్టుడా?
పో
యాడికి
అబ్బాయి, పోతే మంది మీరు బొండ్రా నాయన. ఎంతసేపు వేస్తారు దీనికి?
వారా ముందు ఇంకా పని అయిపోయారా పుత్రుడు
దీనికి ఎంతసేపు వేస్తారు పొండ్రా.
వెళ్ళాడు చిట్టుకోడు.
ఏంటి అరే నీళ్ళు పెట్టరు దానికి పలసగా పై పైన నీళ్ళు పెట్టు.
దేనికి?
అది అట్ట అటు పెట్టు, వాడు తీసినకెళ్ళి.
నేను ఒక్కని చెప్తే కుదరదు.
చెత్త చూడు రాదురా.
రెడీ
వాడు పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నా ఊరి పక్కన అంటే ముందు ఐదు తీసుకురా ముందు గంపలా.
అది ఆకుంది చేస్తున్నావా? నీకు అర్థం నీకు అర్థం కాదు అంటున్నాగా చేసిన కీడు.
ఊరే ఇప్పుడు ఎవరు పోయేవాలే?
నువ్వు మంచిగా మంచిగా వెళ్ళు, కూర్చో, వెళ్ళు.
ఒక్క ముద్ద అయిపోయింది.
ఐదులే పారా.
ఏ ఒక్క మేలా
ఆహా వస్తున్నానులే పా, నేను పెడతా పారా అంకమ్మ,
నేనేం ఒకటి పెడుతున్నానా మనిషి లేకుండా.
నేను పెడతా పా.
అదేంటో నాలుగు కంపులు తెస్తే అలసిపోతున్నారు.
అసిపాక నా ఒక్కడికి వస్తాయి డబ్బులు.
సరే పోండిరా, డబ్బులు లేకపోతే లేకుంది పోండి.
సన్న పూటకి దేవుడు చేసాం అనుకున్నాం. అన్నా
నేను వాడిని డబ్బు వేయడం నేను వచ్చి రేపు బాగుడు.
ఇది
కూడా తీసిన పేరు అంతే. అలా గొప్ప
అరా ఎట్టొచ్చా మనిషి?
భలే పట్టుకొచ్చింది, భలే పట్టుకొచ్చింది.
యాడికి వెళ్ళాడు చిట్టే?
మంచిది
నువ్వు మంచులు తాగుతావా, పుట్టి తెంగించుకుంటావా?
నోరుతో మాట్లాడతా కాసేపు.
అంతే.
తెచ్చావా? ఎంతమంది ఉన్నారు లెక్కేసి వాళ్ళు పోయి తప్ప.
జాగ్రత్త కూడా మోస్తాను.
అయ్యో ఎవడు మోసినా నైంటీలే, అది క్వార్టర్లే ఉండవు, నైంటీలే క్వార్టర్లే ఉండవు, అది నైంటీలే మొత్తం అయిపోవాలి.
డబ్బులు కావాలి మనకు.
నేను మొన్నే తీసుకోమని చెప్పా.
మన నుంచి పండుగ అయిపోతే వస్తాయి మంచి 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 అయిపోతా తీసుకుంటే కాదు అయిపోతాయి నేనా.
ఆహా మొన్నే తీసుకోమని చెప్పి ఏమా డబ్బులు ఇవ్వాలా కదా, వాడు డబ్బులు ఇవ్వాలి నాకాడ ఇప్పుడు ఆడ చెప్పు పువ్వు నీకు
నాకు ఒక ఐదు వందలు అండి చాలు, తెచ్చి వచ్చి
టిప్పు టిప్పుగా ఐదు వందలు అంటే సరే ఐదు వందలు తక్కువ లీటర్ తెమ్మంటారా?
ఏ లేదంటే
ఎత్తానన్నాడు.
రెండు లీటర్లు తెమ్మంటున్నారా?
ఏ దంతపు
రెండు
తే పోయి మోటార్ ఆఫ్ చేయి,
రెండు లీటర్లు తెమ్మన్నా వంద రూపాయలు ఇచ్చి రెండు లీటర్లు తెమ్మన్నా లీటర్
చాలా చాలా నాకు అన్నది
ఆఫ్ చేయి, మోటార్ ఆఫ్ చేయి,
అమాయకంగా ఉండవా?
అది అది
లీటర్ సరిపోద్ది నీకా?
అది కదా
మోటార్ ఆఫ్ చేయమని రాయేంద్రా.
మాట చేయి, కాసులు కాకపోతే నా మీద చెప్పుకోడా, డబ్బులు చాలిపోతే.
దగ్గర దగ్గర రే, అదే తీసుకోవచ్చు.
నా మీద చెప్పు, ఎవరు ఇక్కడ తెచ్చింది? నా మీద చెప్పు.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరన్నా డబుల్ టచ్ చేయండి లైక్ కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
పద్దెనిమిది నుంచి ఎట్లా చెప్పి పెట్టా వస్తున్నానే.
పది వచ్చి పది అయింది.
రా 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 రా
ముఖ్యమంత్రి కావాలంటే పదిలో ఉన్నారు.
పోయి తొందరగా పోవాలి, మధ్యాహ్నం పనుకోవాలి.
ఫోన్ చేస్తున్నాడు. నేనే పోనుకున్నా, వాళ్ళు ఎందుకు పోనుకోరా? ఆడాడు.
ఏంది అడ్డాలా? ఈ అడ్డాలు ఏంటంట లేదు
ఓకే, ఎండ్ చేస్తున్నావా? చెప్పు, లైక్ చేయమని.
చెప్పా చెప్పా.
లైవ్ చేసుకుని కొత్త
లైఫ్ సపరేట్.
అది చెప్పు
ఒరే పైన ఎవరే మడ్డదనం
ఎనిమిది తగ్గిపోతా ఉంటారు.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి. లైవ్లో ఉన్నటువంటి వారు, లైవ్లో ఎనిమిది మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సపరేట్ చేయండి.
నిలబడ్డాడంటే అంత మాత్రం రోజు కంటే ఎలా అది
ఒకరోజు రావు అబ్బాయి వీడియో తీద్దాం. యాడ ఎడ కాదు అది ఆపు దాన్ని. ఇంకా
దీంతో ఏం పని నువ్వు కానీ
మా మొఖాలు ఇంటికి మళ్ళీ మా కమ్మల మొఖాలు అంటే
చిట్టుకో పని చేసేవాడు కాదు రే, నాకు తెలుసు.
ఇసుక తర్వాత మాకు ఇప్పుడు ఇసుక ఎందుకు?
మొయ్యాలే
పారా
ఆడ కలుపుకోవటమే.
వద్దురే
అంతేలే.
అదిగో అతను సిక్స్ ప్యాక్ చూడండి. కష్టపడి వయసు డెబ్బై రెండు అయినా ఇప్పటికీ గంపెత్తుకొని మోస్తున్నాడంటే
Twenty five five thirty five
పొద్దు పైన పోసేదా ఇంకా.
అవును
నాకు డెబ్బై రెండు కూడా లేవు,
చిన్ని బాబు మాతో మాట్లాడదామా?
రే ఎత్తుకోరి
డెబ్బై రెండు కూడా లేవు నాకు.
అతను మాట్లాడతాడు కదా.
వీళ్ళందరూ అడుగు.
ఏది మన కష్టజీవి చిట్టిబాబు మనందరి కోసం.
చిట్టి బాబు
నైన్టీ పన్నెండు మనిషి కష్టం చేయాలా, అన్ని విధాలు వాడు చేపట్టాలు. కష్టపడే ముందుకు రావాలా, చేతని రావాలా. ఇంట్లో చింతపండు కారం ఏందో, ఉల్లిపాయ ఏందో, భార్యని బతించుకోవాలా, కష్టపడే ముందుకు రావాలని కూడా చేసుకుని జై జన్మం.
తెల్లం లేదు, పొలాలు లేవు, అది పొలాలు లేవు.
లైక్ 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 వల్ల
చూడు.
నాలుగు.
కొంచెం అరవై కొడతాను జాగ్రత్త.
కొత్తలు బీడి పెట్టుకొని
పదిహేను నిమిషాలు పెరుగుతున్నారు. ఎంత నీకు ఇప్పుడు ఇవాళ చూడు, ఆరుగురు అయ్యారు, ఐదుగురు
ఏడ చేస్తాను పని అన్నా? ఏడ పని చేస్తుంది?
కొండ అయిపోయింది
అయిపోయిందా? ఇంకా ఏడ చేస్తుంది?
ప్రస్తుతానికి, అయిపోయింది. టంగుటూరులో ఒకటి ఉంది
పదిహేను నిమిషాలు సరిపోయిందా? అరగంట పెడదాం.
కానీ అదిగో మన కష్టజీవులు చిట్టిబాబు టీం కోసం చూపి.
థమ్స్అప్ రెండు లీటర్ థమ్స్అప్ అయితే తెచ్చాడు మనోడు. ఆ రెండు లీటర్ థమ్స్అప్ అయితే ఇప్పుడు తలా గ్లాస్ పోస్తాడు. అందరూ తలా గ్లాస్ తాగి పని చేయాల.
ఆ టెంకాయలు ఎత్తగానే అన్న దీంట్లో
ఇంకా
దీన్ని
మీరు రండే చేస్తున్నాను.
ఇంకేం వస్తాయి నీకు?
యాడికి వెళ్ళమ్మా?
వస్తున్నారు.
పోయి వాళ్ళకి అందరికి పోయి
గ్లాసులు పోసుకో.
ఇచ్చేయండి.
అతను కంప పోతే తొందర బ్యాంక్ పని లేకుండా పోయింది.
ఇదిగో
హాయ్ ఫ్రెండ్స్, రెండు లీటర్ థమ్స్అప్ అయితే తెప్పించాడు, అందరికి పోస్తున్నాడు. మా అయితే ఇక్కడ బరుగుడ్లు ఉన్నాయి. మా అమ్మాయి అయితే పేడకాలు తెస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
ఎవరు
హాయ్ ఫ్రెండ్స్, థమ్స్అప్ అయితే తాగుతున్నాను.
దేవు దీనికంటే IT కాదు.
రాయిందండి నువ్వు. రేయ్ రేయ్ కట్టలేదు
దిమ్స్ కొడితే పోయిద్ది. వెయ్యి అన్న పైన అదే థమ్స్అప్ తాగి చిట్టన్న.
పడు పడు చిట్టే
బాగా
ఆహా
ఇప్పుడే ఒక్కరు
పోయి పోయి ఎండ పోయిరా.
వస్తున్నాను నేను థమ్స్అప్ తాగుతున్నా.
మోసేవారు కావాలిగా,
బయట లైట్ పెట్టు మనోజు, లోనే బయట లైట్ పెట్టు. ఆ కుర్చీలు ఎడంగా పెట్టాది.
మోసేవారు కావాలిగా.
నేను మాట్లాడి లేదు.
ఆయన వస్తాడు.
బేరం
ఏది ఏళ్ళు పోసేది మొత్తం
ఆహా
బేరం ఇద్దరు బేరవాళ్ళు లేరా?
నువ్వు అసలు నీ వల్ల కాదు, నువ్వు నువ్వు
ఇద్దరు బేరవాళ్ళు నువ్వు నువ్వన్న ఉండు బేరడానికి.
ఇద్దరు ఎందుకన్నావు?
కాదురే నువ్వు పట్టుకో.
ఒక పక్క బేరవాళ్ళు లేరు.
నేను రాను.
తాగే ఉంటారు
కాదనా, ఒకరు లేస్తే తెలిసింది కదా, అంత ఎందుకంటున్నావు?
వాళ్ళ కాదులే పోరా, ఒక్కడు వాళ్ళ కదా, ఒక వాళ్ళ కాదులే బాబు. వేరని ఒక వాళ్ళు కాదులే. ఎంత తీసుకొచ్చి ఆడ పొయ్యాలి, అది అడ్డం ఆడ ఇక్కడ పొయ్యాలి. ఆహా, రేపు సిమెంట్ రాయి వచ్చిందిలే, సిమెంట్ రాయి వచ్చిందిలే రేపు సిమెంట్ రాయి వచ్చింది
చేపించుకో చేపిరు ఇప్పుడే, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారంటే.
అంతే. ఆహా, ఎత్తు ఎత్తు లేకుండా.
నువ్వు ఉన్నది ఇన్ని బే బేరం వచ్చి వాడికి ఆగు బుగ్గు తెలుసు
వాడు వాళ్ళ నన్ను మయమంటుంది, ఏం చేసేది రా? వాడు ఆగిపోతున్నా.
వద్దు మొయ్యద్దు. లేకపోతే మొత్తం
ఆ బేసిన్ తీసుకుని రా.
ఇప్పటికైతే లైవ్ ముగిస్తున్నాను బాస్. తర్వాత మళ్ళీ ఇంకోసారి మీ లైవ్లోకి వస్తాను.
మళ్ళీ రెడీ జాబ్లో.
నువ్వు కరెక్ట్గా చెప్తారా?